పెళ్లి ఎప్పుడు అంటూ నితీష్ కుమార్ రెడ్డిని అభిమానులు అడిగారు. బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్కు నిలబడిన అతడిని ప్రశ్నించారు. దీనికి నితీష్ రియాక్ట్ అయ్యారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ అదిరే బోని కొట్టింది. ఈ సీజన్లో తన ఫస్ట్ మ్యాచ్లో ఆదివారం రాజస్థాన్ రాయల్స్ జట్టుపై నలభై నాలుగు పరుగుల తేడాతో హైదరాబాద్ విజయం సాధించింది. ఉప్పల్ స్టేడియంలో మరోసారి పరుగుల వరద పారింది. ఈ మ్యాచ్లో ఓ ఆసక్తికర విషయం జరిగింది. ఫీల్డింగ్ చేస్తున్న భారత ప్లేయర్ తెలుగు ఆటగాడు నితీష్ కుమార్ రెడ్డిని పెళ్లి గురించి ఫ్యాన్స్ అడిగారు. రాజస్థాన్ బ్యాటింగ్ చేస్తుండగా బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్ కు నిలబడ్డాడు S R H player Nitish Kumar Reddy. ఇంతలో స్టాండ్స్ నుంచి కొందరు అభిమానులు మ్యారేజ్ ఎప్పుడు బ్రో అంటూ అరిచారు. అమ్మాయిలు చచ్చిపోతున్నారయ్యా అంటూ కమెంట్లు చేశారు. దీంతో నితీష్ లోపల నవ్వుకుంటున్నట్టు కనిపించారు. బ్రో లవ్ మ్యారేజా అని మళ్ళీ గట్టిగా అరుస్తూ నితీష్ కుమార్ రెడ్డిని అడిగాడు. దీనికి నితీష్ రియాక్ట్ అయ్యారు. కాదు అనేలా తలను అడ్డంగా ఊపారు. మొత్తంగా మైదానంలోనే పెళ్లి గురించి అభిమానులు అడిగేశారు. గత సీజన్ ఐపీఎల్లో అదరగొట్టిన నితీష్ టీమిండియాలో అరంగేట్రం చేసి సత్తా చాటాడు. దీంతో ఈ తెలుగు ఆటగాడికి ఫ్యాన్స్ ఫాలోయింగ్ విపరీతంగా పెరిగిపోయింది. రాజస్థాన్తో మ్యాచ్లో హైదరాబాద్ సన్ రైజర్స్ చెలరేగి ఆడింది. గత సీజన్ బ్యాటింగ్ విధ్వంసాన్ని కొనసాగించింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఎస్ఆర్హెచ్ ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు రెండు వందల ఎనభై ఆరు పరుగులు చేసింది. ఐపీఎల్ చరిత్రలో రెండో అత్యధిక స్కోరును నమోదు చేసింది. గతేడాది హైయెస్ట్ స్కోర్ పరుగులు చేసిన హైదరాబాద్ ఇప్పుడు అందుకు ఒక్క పరుగు తక్కువ చేసింది. ఈ మ్యాచ్లో ఇషాన్ కిషన్ అజేయ సెంచరీతో దుమ్మురేపాడు. హైదరాబాద్ తరఫున బరిలోకి దిగిన ఫస్ట్ మ్యాచ్లోనే శతకంతో చెలరేగాడు. ట్రావిస్ హెడ్ బ్లాస్టింగ్ ఇన్నింగ్స్ ఆడగా హెన్రిచ్ క్లాసెన్, రితీష్ కుమార్ రెడ్డి ఉన్నంతసేపు హిట్టింగ్ చేశారు. లక్ష్య ఛేదనలో రాజస్థాన్ రాయల్స్ పోరాడింది. ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు రెండు వందల నలభై రెండు పరుగులు చేసి ఓడిపోయింది. సంజు శాంసన్, ధ్రువ్ జురెల్ మెరుపు అర్ధశతకాలు చేశారు. మిగిలిన బ్యాటర్లు ఆ రేంజ్లో హిట్టింగ్ చేయలేకపోవడంతో భారీ లక్ష్యాన్ని రాజస్థాన్ అందుకోలేకపోయింది. హైదరాబాద్ బౌలర్లలో హర్షల్ పటేల్, సిమర్జీత్ సింగ్ తలా రెండు వికెట్లు తీయగా షమి, జంపా చెరొకటి దక్కించుకున్నారు.